నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. భక్తి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. అయితే మనకి సెప్టెంబర్ నెలలో రెండు గ్రహణాలు ఏర్పడుతున్నాయి. మొదటిది 7వ తారీఖు చంద్రగ్రహణం ఏర్పడింది. అది ప్రత్యక్షంగా చూసే సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం. అయితే ఇప్పుడు సెప్టెంబర్ 21న పితృపక్షాల సమయంలో సూర్యగ్రహణం ఏర్పడుతోంది. అయితే చాలా మందికి ఇది అనుమానం రావచ్చు, ఇది ప్రత్యక్షంగా కనపడేదా, పాక్షిక సూర్యగ్రహణమా అనేది మనకి ఒక డైలమా పరిస్థితి ఏర్పడింది. అయితే దీనివల్ల మనకి ఏ సమయంలో పడుతోంది, ఎలాగ జాగ్రత్తలు తీసుకోవాలి, ఇది దేశకాలమాన పరిస్థితులను బట్టి ఎట్లా ఉండబోతోంది అనే వివరాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇది చాలా చాలా తీవ్రమైన సూర్యగ్రహణము. అంటే ఈ మాసంలో పట్టిన రెండు గ్రహణాలు కూడా చాలా తీవ్రమైనవే. అయితే ఇది రేఖాత్మక విశ్లేషణ ప్రకారం మనం చూసినట్టయితే కనుక తక్కువ భాగంలోనే మనకి తక్కువ శాతం మాత్రమే కనబడుతోంది. అంటే పాక్షికము అని చెప్పుకోవచ్చు. అయితే ఈ గ్రహణము ప్రధానంగా దక్షిణ గోళంలోనే ఏర్పడుతోంది, అక్కడ మాత్రమే స్పష్టంగా కనబడుతోంది. అంటే దక్షిణ గోళం అనగానే ఏ దేశాలు వస్తాయంటే కనుక న్యూజిలాండ్, ఆస్ట్రేలియాలోని తూర్పు ప్రాంతము అంటే ఈస్ట్ సైడు, అంటార్కిటికా, దక్షిణ పసిఫిక్ ప్రాంతాలలోనూ కనబడుతోంది. అంటే ఎక్కువ భాగం అక్కడ కనబడుతోంది. భారతదేశంలో మాత్రం మనకి ఇది కనపడే అవకాశం లేదన్నమాట. అయితే అక్కడ పరంగా అంటే అక్కడ వాళ్ళకి కూడా తెలియాలి కదా ఈ అంశాలు. ఇది మొదటి స్పర్శ అంటే ఫస్ట్ టైము మనకి యూటీసీ స్టాండర్డ్ ప్రకారము 17:30 ఈ సమయంలోను, అంటే వాళ్ళ టైం ప్రకారము. అయితే కనిష్ట గ్రహణము 19:43 యూటీసీ ప్రకారము, చివరి స్పర్శ ఆ సమయము 21:54 యూటీసీ ప్రకారంగా. అంటే ఈ సమయాలు మనకి ఐఎస్టి అంటే ఇండియన్ స్టాండర్డ్ టైమింగ్స్, ఇది వాళ్ళ టైమింగ్స్ కాబట్టి అక్కడ చూసే ప్రేక్షకులకు ఈ సమయాలను అందుబాటులోకి ఇచ్చానన్నమాట. అయితే మరి ఇది ఎలాంటి ఫలితాలు ఇస్తుంది? అక్కడ వాళ్ళకైనా ఇక్కడ వాళ్ళకైనా మొత్తం అందరూ మనుషులే కదా, అందరికీ రాసులు ఉంటాయి కదా, అందరికీ నక్షత్రాలు ఉంటాయి కదా. కొంతమందికి తెలియచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. అయినప్పటికీ ఈ గ్రహాలకి మనుషులు ఒక్కటే కాదు, ఆ నేచరు కూడా ఇందులో అనుభవిస్తోంది. అంటే మనుషులే పాటి కనుక. కాబట్టి ఇది ప్రతి ఒక్కళ్ళకి, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ దేశమైనా, ఏ ప్రాంతమైనా సరే ఇవి అనేవి జరుగు తీరతాయి. కాబట్టి ఇది నాకు వర్తించదు, మా దేశానికి వర్తించదు, మా వాళ్ళకి వర్తించదు అనేది లేదు. మనిషి అనే ప్రతి ప్రాణికి వర్తించేదే. అయితే మరి జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ పాక్షిక గ్రహణము కన్యా రాశిలో సూర్యుడికి సంబంధించి ఏర్పడుతోంది కాబట్టి మరి శాస్త్ర సంబంధిత astrology ప్రకారము కొన్ని మార్పులకు దారితీస్తుంది. అది ఏ ప్రాంతమైనప్పటికీ చాలా చేంజెస్ వస్తాయి. గ్రహణాలు అంటేనే చేంజెస్ వస్తుంది ప్రకృతిలోనూ మనిషిలోనూ కూడా. అయితే మరి ఎలా ఉండబోతోంది, ఏం పరిహారాలు చేసుకోవాలి అంటే కనుక ఈ గ్రహణ సమయంలో ఆహారం తీసుకోవడం అనేది నిషిద్ధము, అది రూల్డ్ అవుట్, అది దాన్ని కాదనలేని సత్యము. అయితే వ్యాయామాలు చేయడము, వర్కౌట్స్ చేయడము, నాకేంటి పర్వాలేదు అని అనుకుని వర్కౌట్స్ చేయడము, ఇలాంటివి ప్రకృతికి కానీ ధర్మానికి కానీ లేదా గ్రహాలకి కానీ ఎదురు పెడితే పరిణామాలు మనకి తెలుసు ఎలా ఉంటాయో. అయితే ప్రముఖమైన నిర్ణయాలు తీసుకోవడం కూడా మనం ఈ సమయంలో చెయ్యరాదు. అంటే ఆ నిర్ణయాలు వికటిస్తాయన్నమాట. గ్రహణం అంటేనే చెడు కదా, కాబట్టి ఆ చెడు సమయంలో, టాక్సిక్ సమయంలో ఎటువంటి పనులు చెయ్యకూడదు. ఏ పనులు చెయ్యాలి అంటే కనుక మంచి పనులు చెయ్యండి. అంటే దైవ ధ్యానము, మంత్రధ్యానము, లేదా అంటే మంచి మంచి దానాలు ఇలాంటివి చేసుకోవాలి. అయితే మరీ ముఖ్యంగా ఈ మిథున, కుంభ, ధనస్సు, కన్య, మీనము ఈ రాశులలో ఉండే వాళ్ళకి ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. అది ఏ దేశంలో ఉన్న వాళ్ళైనా సరే, అమెరికాలో ఉండనండి, న్యూజిలాండ్ లో ఉండనండి, పసిఫిక్ లో ఉండనండి, భారతదేశంలో ఉండనండి, ఎవరికైనా ఈ గ్రహాలు, రాసులు, నక్షత్రాలు కామను. అది కాదు అనడానికి దాన్ని పరిమితికి మించి ఎవరూ లేరు కదా, పుడుతున్నారు కదా. ఆ పుట్టినప్పుడు సమయం ఉంటుంది, నక్షత్రం ఉంటుంది, గ్రహం ఉంటుంది, ఇవన్నీ ఉన్నప్పుడు ఫలితాలు కూడా ఉంటాయి కదా. కాబట్టి నాన్ సెన్స్ అనడానికి ఇక్కడ అవకాశం లేదు. అనుకుంటే అది అప్ టు you. అయితే ఏ రాశుల వాళ్ళకి ఎక్కువగా చూపిస్తుందంటే మళ్ళా చెప్తున్నాను, మిథునము, కుంభము, ధనస్సు, కన్యా, మీనము ఈ గ్రహణ సమయంలో ఏ దేశంలో ఉన్న వాళ్ళైనా జాగ్రత్తలు పాటించుకోండి. అయితే ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు ఇస్తోంది, దేశకాలమాన పరిస్థితులను బట్టి ఎలా ఉండబోతోంది అనేది మీకు సవివరంగా తెలుస్తాను, అయితే తెలియచేస్తాను. అయితే ఈ రాశులకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే కనుక ముందుగా జాగ్రత్తలు ఏం తీసుకోవాలంటే గ్రహణ సందర్భంగా నిర్ణయాలు తీసుకోవద్దు, ఆర్థిక వ్యవహారమైన లావాదేవీలు జరపవద్దు, బాధ్యతలు ఏదైనా అంటే ఆ సమయానికి చేయవలసిన పనులు వాయిదా వేసుకోండి. తర్వాత పరిహారంగా ఏం చేయాలంటే సూర్యోదయం అయిన తర్వాత సూర్యుడి జపము, సూర్యుడి ఆరాధన, సూర్యుడి మంత్రము చేసుకోవడము, అనుష్ఠానం చేసుకోవడము, దాన ధర్మాలు చేసుకోవడము ఇలాంటివి చేసుకోవాలి. అయితే ఈ సమయంలో మీరు నిష్టగా నియమంగా ఉండాలి. ఏది పడితే తినేయడము, మాంసము, మద్యము, ఇంకా ఇతరత్ర చెత్త చెదారాలు ఇలాంటివేవి పాటించకండి. దాని ఇంపాక్ట్ కూడా మీరే అనుభవించవలసి వస్తుంది. అయితే ఈ వీటి పరంగా మరి ఇవన్నీ ఎలా ఉన్నాయి, మనుషులకి ఎట్లా వర్తిస్తాయి అంటే మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తోంది అనే అంశాన్ని ఇప్పుడు కూలంకషంగా తెలుసుకుందాము. తదుపరి రాశి తులారాశి. ఈ రాశి వారికి ఫలితాలు ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ఆర్థిక నష్టాలు కనబడుతున్నాయి, ఆర్థికంగా మోసపోవడం కనబడుతోంది, ఆర్థికంగా మీరు ఇబ్బంది పడే అవకాశం కూడా ఎక్కువ కనబడుతోంది. అప్పులు చేయవలసిన పరిస్థితి, గతంలో ఉన్న అప్పులు తీర్చలేక 1కి 2 3 యాడ్ అయ్యేటట్టుగాను వాళ్ళ వల్ల ఒత్తిడి తాకిడి కలగడంతో పాటు టార్చర్ కూడా ఎక్కువగా అనుభవించే పరిస్థితి కనబడుతోంది. ఆరోగ్యం బలహీనమవుతుంది, అనారోగ్య సమస్యలు చాలా తీవ్రంగా గోచరిస్తున్నాయి. అది మానసికంగా శారీరకంగా కూడా మీరు అన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డము, అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. విదేశీ సంబంధాల వల్ల కొంత మెరుగు, అంటే గుడ్డిలో మెల్ల అంటారు కదా, అలాగా ఈ ఒక్కటి విదేశీ సంబంధాలు ఉన్న వాళ్ళకి, అంటే అది వ్యాపార పరంగా ఉద్యోగ పరంగా ఇవి ఉన్న వాళ్ళకి కొంత వెసులుబాటు, కొంత ఊరట కలిగే అవకాశం ఉంది. మరి అది లేని వాళ్ళకి చాలా చాలా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో అశాంతి, అలజడి, మానసిక అశాంతితో పాటు కుటుంబంలో కూడా ఇబ్బందికరమైన వాతావరణం ఎక్కువగా గోచరిస్తోంది. బంధువుల వల్ల, స్నేహితుల వల్ల మాటలు పడ్డము, ఇబ్బందులు పడ్డము, అవమానపడ్డము ఇలాగ ఎక్కువగా గోచరిస్తోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీరు ఇవ్వవలసిన దానాలు పాలు, పెరుగు, నెయ్యి. ఇందులో కకుర్తి పడకుండా 1 లీటరు పాలు, 1 లీటరు నెయ్యి, 1 లీటరు పెరుగు, ఇలాగా లీటరం పావు, లీటరం కాదు లీటరం పావు చొప్పున మీరు దానం ఇవ్వగలిగితే మంచి ఫలితాలు పొందుతారు. దానం అన్నారు కదా అని 5 రూపాయల ప్యాకెట్లు తీసుకొని వెళ్ళి మాకు కొండంత ఫలితాలు రావాలంటే కాదు, మీరు ఎంత ఇస్తారో అంత ఫలితమే వస్తుంది. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. This is universal law. What you give you will get that. అది అనేది చాలా ప్రస్ఫుటంగా మన యూనివర్స్ మనకి చెప్పింది, మన శాస్త్రాలు మనకి చెప్పాయి. చెడు ఇస్తే చెడు వస్తుంది, మంచి ఇస్తే మంచి వస్తుంది, దానం ఇస్తే సంపద వస్తుంది. కాబట్టి ఇవి గుర్తుపెట్టుకోండి. కుళ్ళిపోయిన పళ్ళు, పుచ్చిపోయిన పళ్ళు ఇస్తే మనకి కూడా అవే వస్తాయి. కాబట్టి ఏది ఇస్తామో అది వస్తుంది అనేది ప్రతి పనిలోనూ మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరినైనా ఏడిపిస్తే తిరిగి మిమ్మల్ని ఏడిపిస్తారు, ఎవరినైనా మీరు సంతోషంగా ఉంచితే తిరిగి మిమ్మల్ని సంతోషంగా ఉంచుతారు. ఈ ఫార్ములా అనేది మర్చిపోకుండా ప్రవర్తించుకోండి. మీరొక్కరే కాదు, ఈ రాశిలో వాళ్లే కాదు, ప్రతి మనిషి ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. అయితే మీరు చేయవలసిన పరిహారం ఏముంటుంది అంటే కనుక గుడిలో దీపారాధన చేసుకుని పేదలకు అన్నదానం చెయ్యండి. యథాశక్తి, మీ శక్తిని బట్టి. కోటీశ్వర్లు కూడా ఒకళ్ళిద్దరికి అన్నం పెట్టేసి చేతులు దులుపుకుని కార్లు వెళ్ళిపోవడం కాదు. పేదవాడికి తగ్గట్టుగా పేదవాడు ఒకళ్ళకి పెట్టుకోండి, కోటీశ్వర్లు భారీగా పెట్టుకోండి. ఈ దానాలు బయట వాళ్ళకి తెలియవలసిన అవసరం లేదు. దానం ఇస్తూ సెల్ఫీలు దిగడము, దానం ఇస్తూ ఫోటోలు తీసుకుని అది యూట్యూబుల్లో పెట్టుకోవడం చేసినట్టయితే కనుక మీరు దానం ఇస్తున్నారా, వేరే వాళ్ళకి చూపిస్తున్నారా? ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. చాలా చోట్ల నేను చూస్తున్నాను, దానం ఇస్తూ కూడా ఫోటోలు తీసుకుంటున్నారు, దాన పూజ కార్యక్రమాలు చేస్తూ కూడా ఫోటోలు తీసుకుంటున్నారు. అది మీ కర్మను కడుక్కోవడానికా, వేరే వాళ్లకు చూస్తే పోతుందా? అది ఒక్కసారి కొంచెం ఆలోచించన చేసుకుని మీకు దేవుడికి బ్రాహ్మడికి తెలిస్తే చాలు, పక్కవాడికి తెలియవలసిన అవసరం లేదు. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా మంది చెప్తూ ఉంటారు, నేను ఇన్ని దానాలు చేశాను, ఇన్ని పూజలు చేశాను, నాకు రావట్లేదు అంటే ఎందుకు వస్తుంది? మీరు దేవుడి కోసం ఇచ్చారా, సెల్ఫీల కోసం ఇచ్చుకున్నారా అనేది ఒక్కసారి వీపు తట్టుకుని చూసినట్టయితే కనుక సెల్ఫీల కోసము ఎదుటి వాళ్ళ కోసం ఇచ్చిన దానాలు ఫలితం ఇవ్వవు. మీకు భగవంతుడి కోసము అర్పణ చేసిన దానం మాత్రమే ఫలితం వస్తుంది. అది రేగు పండు కావచ్చు, పెద్ద గుమ్మడి పండు కావచ్చు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు కూడా. అయితే ఈ దానాలు గుప్తంగా చేసుకోండి, ఆర్భాటం అవసరం లేదు. మీరేదో దేశాన్ని పోషించట్లేదు, ప్రపంచాన్ని మీ దానంతో పోషించట్లేదు. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. మీకు మీరు మీ పాపాన్ని కడుక్కోవడానికి ఇచ్చేదే దానము, ఇది వేరేది కాదు. కాబట్టి జాగ్రత్తగా భగవంతుడికి మీకు బ్రాహ్మడికి తెలిస్తే సరిపోతుంది. ఈ పరిహారాలు చేసుకుని సానుకూలంగా ఆ సూర్యనారాయణమూర్తి అనుగ్రహాన్ని పొందండి. అయితే ఇది కంక్లూజన్ అన్నమాట. ఇది రాసుల తర్వాత వేసుకోండి. అయితే ఓవరాల్ గా చూసినట్టయితే ఈ పాక్షిక సూర్యగ్రహణము కన్య రాశిలో జరుగుతున్నందువల్ల కన్య, మీన, మిథున, ధనస్సు, కుంభరాశి వాళ్లకు కొంత అంటే ధనస్సు మిశ్రమ ఫలితాలు, వీళ్ళని అంత ఇంపాక్ట్ కనిపించట్లేదు. ఎక్కువగా కనిపించేది కన్య, మీన, కుంభరాశుల వాళ్ళకి చాలా ఎక్కువగా తీవ్రమైన చెడు ఫలితాలను ఇస్తోంది. ప్రభావం కూడా తీవ్రంగా కనిపిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఈ ప్రతికూల ఫలితాలు మనము ఉపశమనం చేసుకోవటానికి సూర్యారాధన తప్పనిసరిగా చేయాలి, దాన ధర్మాలు చేసుకోవాలి, వ్రతాలు నోములు అంటే వ్రతము అంటే మరి సత్యనారాయణ స్వామి వ్రతము, వినాయక వ్రతము అని కాదు. ఒక నియమం పెట్టుకొని నేను ఈ పని చేస్తాను, ఈ దానం చేసుకుంటాను, ఒక నియమ ప్రకారంగా చేసే పూజలు అన్నమాట. సత్యాచరణ ఉత్తమ పరిహారము. అబద్ధాలు ఆడడం కానీ, ఎవరినో మోసం చేయడం కానీ, ఇతర వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ, ఇలాంటి ధర్మానికి విరుద్ధంగా చేసే పనులు ఏదైనా సరే విపరీతమైన పరిణామాలు చూపిస్తాయి. అంటే ఇల్లీగల్ కాంటాక్ట్స్ అనుకోవచ్చు, వేరే వాళ్ళతో అంటే విచ్చలవిడితనం కానీ, ఇట్లాంటివి ఏవైనా ధర్మానికి విరుద్ధమైన పనులు ఎవరు చేసుకున్నా దాని ఇంపాక్ట్ ఏదో ఒక సమయంలో అనుభవించి తీరవలసిందే. కాబట్టి తెలిసి తెలిసి ఎందుకు నిప్పులో చేయి పెట్టుకోవడము, తప్పు అన్నదానికి దూరంగా ఉంటేనే మంచిది కదా. సో ఈ పరిహారాలన్నీ పాటించుకొని కొంతైనా సానుకూలమైన ఫలితాలు పొందాలి అని కోరుకుంటూ నమస్తే.